హలో అండి, నమస్తే. ఈరోజు ఈ వీడియోలో అయితే పసుపు హార్వెస్ట్ చేస్తున్నానండి. మొత్తం నేను 5-6 గోతాల్లో అయితే పెట్టాను. ప్రజెంటు ఈ 5 కూడా రెడీ అయిపోయాయి. మొత్తం ఆకులన్నీ కూడా వాడిపోయినాయి చూడండి. దీనికి పసుపు ఫ్లవర్ కూడా వచ్చింది ఒక మొక్కకైతే. ఇప్పుడు ఇదంతా కూడా హార్వెస్ట్ చేస్తాను. ఎంత టైం పడుతుందో ఏంటో తెలియదు. స్టార్ట్ చేస్తున్నాను. మంచిగా ఊరిందనే అనిపిస్తుంది చూస్తుంటే. చూద్దాం అసలు ఎంత పసుపు వస్తుందో ఏంటో. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా పసుపు అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఇంట్లోకి ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ వరకు సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఈ గోతంలోదైతే తీస్తున్నాను, కట్ చేసేద్దాం. మనకి ఇది ఇంకా పనికిరాదు. ఎవ్రీ ఇయర్ చెప్పేదే, మనం సంచుల్లో పెట్టుకుంటే మన ఇది హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. లేదంటే ఒక్కొక్కసారి టబ్స్ విరిగిపోయే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఇది తీసేలోపు గోతాలు అయితే ఈజీగా చింపేసి బయట పారేసుకోవచ్చు. నేను వాటర్ కూడా పెట్టడం మానేశాను. బాగానే తయారైన అనిపిస్తుంది. ఎక్కడ కూడా వాటర్ బల్బ్స్ అయితే ఏం కనిపించట్లేదు వీటికి. ఓకే, పసుపు మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుందండి చూడండి. కొత్త మొక్కలు అయితే అప్పుడే వచ్చేస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా వస్తుందండి. ఎక్కడ కూడా నాకు డిసప్పాయింట్మెంట్ అయితే ఉండదు వీటిల్లో. మట్టంతా తీసేస్తే వా భలే వచ్చింది. నేను 1 మంత్ లేట్గానే పెట్టాను చెప్పాలంటే. మే నెలలో పెట్టాలి కదా, నేను జూన్ మంత్లో పెట్టాను. ఒక నెల లేట్ అయినా కూడా పసుపు అయితే బాగానే వచ్చింది. చూసారా, అబ్బా ఎంత మంచిగా ఉందో. వీటి నుంచి కొత్త మొక్కలు కూడా వచ్చేస్తున్నాయి. వావ్, ఒక్క పసుపు కొమ్ము పెడితే ఇన్ని పసుపు కొమ్మలు వచ్చాయి అండి. ఎంత బాగా వచ్చిందో పసుపు. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు పెట్టానండి. ఆకులు మాత్రం మంచి వాసన వచ్చేస్తున్నాయి, పసుపు వాసన. కంపోస్ట్లో వేసుకుంటే ఎంత బాగుంటుందో కంపోస్ట్.
ఎర్త్వామ్స్ చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. చూసారా ఎన్ని ఎర్త్వామ్స్ ఉన్నాయో. ఎర్త్వామ్స్ ఎంత ఎక్కువ ఉంటే మనకి మట్టి అంత గుల్లగా ఉంటుంది. మనం పెట్టిన మొక్కలు కూడా చాలా హెల్దీగా ఎదుగుతాయి. ఇక్కడ చూడండి కొత్త మొక్కలు ఎలా వచ్చేస్తున్నాయో వీటికి. భలే వచ్చిందండి ఇది, భలే వింతగా ఉంది. ఇవి 2 మొక్కలు అయినాయి. ఓహో, ఒక మొక్క నుంచి 2 మొక్కలు వచ్చాయి చూడండి. ఇది ఓపెన్ చేద్దాం. దీనికి కూడా చాలా బాగా వచ్చిందండి. కొమ్మలు చూస్తేనే తెలిసిపోతుంది అసలు ఎంత బాగా వచ్చాయో. నీళ్ళు పెట్టలేదు కదా, మట్టి కూడా కొంచెం గట్టిగా ఉంది. ఇది ఇంకొక మొక్క వచ్చిందండి, ఆ మొక్క నుంచి వచ్చింది. అప్పుడే ఎందుకు మొలకొచ్చేస్తుందో అర్థం కావట్లేదు. అంటే లేట్ అయిందా ఏమో, ఫస్ట్ వీక్లోనే తీయాల్సిందేమో, అందుకే అనుకుంటా. చూడండి కొత్త మొలకలు వచ్చేస్తున్నాయి. వేరు వ్యవస్థ మాత్రం చాలా బాగుంటుందండి నేను పెట్టే మొక్కల్లో, అందుకని కాపు కూడా మంచిగా వస్తుంది. దీనికి కొంచెం తక్కువే వచ్చింది చెప్పాలంటే. చూడండి వేర్లు మాత్రం ఉన్నాయి చాలా బలంగా. కాకపోతే వేరే మనకి వాటర్ బల్బ్స్ ఉంటాయి చూడండి, అవి అయితే అసలు ఏమి రాలేదు. లాస్ట్ టైం కూడా కొన్ని వాటర్ బల్బ్స్ వచ్చాయి, అంటే మేబీ వేరే ఇట్లా వస్తాయేమో చూడాలి. వీటిలో అయితే అసలు ఎప్పటి వరకు రాలే. ఒక గోతంలో 2 పెడితే నాకు కరెక్ట్గా సరిపోతుందండి. అదే 25 కేజీలు బస్తా ఉంటుంది చూడండి, అదనమాట. ఇది నేను పెట్టిన పసుపు కొమ్మండి.
చూడండి ఎర్త్వార్మ్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. చక్కగా నేను అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. వీటిని జాగ్రత్తగా తీసి అన్ని మొక్కలకి కొత్తవి టబ్స్లో పెట్టాక ఆ టబ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. బా ఎంత బాగుందండి, వావ్! చూసారు ఎంత మంచిగా వచ్చిందో. ఒక కొమ్ము పెడితే ఇంత మంచి పసుపు, చాలా బాగుంది. చూడండి ఎంత వచ్చింది. ఇంకొకటి ఓపెన్ చేద్దాం. రెండు అయితే అయిపోయినాయి. దీనికి కూడా ఎర్త్వార్మ్స్ చాలానే ఉన్నాయి, పెద్ద పెద్ద ఎర్త్వార్మ్స్ ఉన్నాయి దీంట్లో అయితే. దీనికి కూడా మొక్క వచ్చేస్తుంది. ఈ మొక్కకైతే కొంచెం తక్కువే వచ్చింది. దీనికి చూడండి అప్పుడే చిన్న చిన్న మొక్కలు ఎన్ని వచ్చేసాయో. లేటుగా పెట్టినా కూడా మరి ఎందుకో ఫాస్ట్గా మొక్కలు వచ్చేసాయి. వచ్చిన ప్రతిదానికి మొక్క వచ్చింది. ఇది చూడండి, అంటే ఇంకా ఉంచాల్సిందానా లేకపోతే ఏంటో నాకు అర్థం కావట్లే. తక్కువ వచ్చింది పసుపు ఈ మొక్కల వల్లేమో. ఈ మొక్క పెడితే ఉంటుందంటారా? దీనికైతే చూడండి ఇవి వచ్చాయి, గాలి వాటర్ బల్బ్స్ వచ్చాయి. పెట్టి చూద్దాం ఇది ఉంటుందేమో. నేను పెట్టిన ఫస్ట్ దుంప. మూడు అయిపోయినాయి, ఇది నాలుగోదండి. నాలుగోది కూడా ఓపెన్ చేద్దాం.
దీనికి మంచిగా కనిపిస్తుంది, బాగా ఊరినట్టున్నాయి. ఇదైతే కొంచెం తడిగా కూడా ఉంది మట్టి. వావ్, బాగా వచ్చిందండి దీనికి. ఇది నేను పెట్టిన దుంప, ఇది బాగుంది. మట్టి కూడా కొంచెం తేడాగా అనిపిస్తుంది, అంటే మేబీ తడిగా ఉండడం వల్లేమో. ఇంత పసుపు వచ్చిందండి ఒక్క మొక్కకి. ఇంకొక మొక్క ఉంది పక్కనే. వావ్, దీనికి కూడా చాలా బాగా వచ్చింది, చూస్తుంటే తెలుస్తుంది. ఇంకొక మొక్క నుంచి ఇంత పసుపు వచ్చింది. ఇది లాస్ట్దండి, ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. దీనికి కొంచెం తక్కువ వచ్చింది అనిపిస్తుంది, 4 వచ్చాయి అటు ఇటు చిన్న చిన్నగా. ఇంకొకటి ఉంది చూడండి, వానపాములు. ఈ మొక్కకైతే కొంచెమే వచ్చింది, ఎక్కువ రాలేదు. ఇంకొకటి ఉంది, ఇదే లాస్ట్ మొక్క. దీనికి ఎంత వచ్చిందో చూద్దాం. దీనికి బాగానే వచ్చినట్టు కనిపిస్తుంది, పెద్దగా వచ్చింది అనుకుంటా, చూద్దాం.
వేరు వ్యవస్థ మాత్రం సూపర్ అని చెప్తాను. చూడండి, ఇవన్నీ కూడా వానపాములే. ఎర్త్వార్మ్స్ చాలా వచ్చాయి ఈసారి అయితే. ఈసారి కదా, ఎవ్రీ టైం నాకు ఇలానే ఉంటాయిలేండి. మట్టి, కంపోస్టు, ఇంకా కౌడంగ్ పశువుల ఎరువు మెయిన్గా అవే ఎక్కువగా ఇస్తూ ఉంటాను కదా. పశువుల ఎరువులో మనకి ఎక్కువగా ఎర్త్వార్మ్స్ అనేవి ఉంటాయి. బాగా వచ్చిందండి దీనికైతే, ఎంత మంచిగా ఊరిందో చూడండి. మొత్తం తీస్తాను. అన్నిటికీ ఇలా వస్తే చాలా పసుపు వచ్చేస్తుంది. అసలు ఎక్కువ పెడదాం అనుకున్నాను కానీ గోతాలు అయ్యి నాకు కుదరక నేను పెట్టలేకపోయాను. అందులోకి ఎండలు ఎక్కువ అవ్వడం, లాస్ట్ ఇయర్ చాలా ఎండలు ఉన్నాయి కదా, పెట్టాక ఇవి బ్రతకవేమో చచ్చిపోతాయేమో అన్న థాట్ కూడా వచ్చింది. బాగా వచ్చిందండి దీనికైతే, చాలా బాగా ఊరింది. అన్నిటికన్నా ఎక్కువ దీనికే వచ్చినట్టుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. హైయెస్ట్ దీనికే అనమాట. ఒక మొక్కకే 2 మొక్కలకి వచ్చినంత పసుపు వచ్చింది. వావ్, చూడండి అసలు ఎంత వచ్చిందో పసుపు. ఇదే హైయెస్ట్ అండి, ఒక మొక్కకి 2 మొక్కలకి వచ్చినంత పసుపు అయితే వచ్చింది. ఎర్త్వార్మ్స్ అయితే సూపర్. ఇంకా అన్నీ తీసేసాను, ఎక్కడ కూడా ఒక్కటి కూడా వదలలేదు. నీట్గా ఓపెన్ చేస్తాను కాబట్టి ఎక్కడ కూడా చిన్న చిన్న అవి పసుపు కొమ్మలు వదిలేయడం అటువంటిది అయితే ఏముండదు. ఇంక ఇదంతా ఒక రోజంతా ఎండబెట్టాలి. మొత్తం 5 గోతాలు ఖాళీ చేస్తే ఇంత మట్టి ఇంకా ఎండిన ఆకులు ఇవన్నీ వచ్చాయి. పసుపు ఎంత వచ్చిందో మీరే చూడండి. పళ్ళెం నిండిపోయింది ఈసారి పసుపుతోటి 5 గోతాలకి. పసుపు అయితే నీట్గా కడిగేసుకున్నానండి, ఎక్కడ కూడా మట్టి అనేది లేకుండా శుభ్రం చేసేసాను. ఆల్మోస్ట్ ఈ దుంపలు అయితే పక్కన పెట్టేసుకుని ఇదైతే మనం పసుపుకి యూస్ చేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు ఆరబెట్టేస్తాను. ఆర్గానిక్గా పండించుకున్న పసుపు అండి ఇదైతే. ఒక 5 ఇయర్స్ నుంచి అయితే పసుపు అయితే నేనే ఇలా పండించుకుంటున్నాను. నాకు ఒక 6 మంత్స్ వరకు పనిచేస్తుంది. వంటలకి యూస్ చేస్తున్నాను, అలాగే హెల్త్కి కూడా యూస్ చేసుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా జలుబు చేసినా చక్కగా పాలల్లో వాటిలో కలుపుకుని తాగితే చాలా త్వరగా అవైతే తగ్గుతాయి. ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.